శ్రేగరభ్యో నమ సూర్యాష్టమి రాక్ష భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశిఫలాలు ద్వాసరాశిల విషయానికి వచ్చే తేదీ పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఏకాదశి సృష్టి శ్రీ చాంద్రమానైన క్రోధి నామసం ఆషాఢ మాసం గ్రీష్మ గ్రీష్మే ఏకాదశి బుధవారం ఏకాదశి సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల కాలం అనురాధా నక్షత్రం రాత్రి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు కలదు అమృతిగడి సాయంత్రం రెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు కలదు పగల దుర్ముహూర్తం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు కలదు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషంలో లాగ్గా ఉంటే ద్వాదశ రాశుల వస్తాయి ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిషపరమైనటువంటి ఇబ్బందులు విద్య వివాహ మరియు పంతొనలు జన్మ నక్షత్రాలతో దోషాలు శిశువు జననం అటువంటి దోష విషయాలు తెలుసుకోవాలన్నా నక్షత్రాలు తెలుసుకోవాలన్నా జన్మ నక్షత్రాలు తెలుసుకోవాలన్నా సంప్రదించగల నెంబర్ పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఎటువంటి అపోహలు పడవద్దు ఇక ద్వాదశ రాశుల విషయానికి వస్తే మేషరాశి అశ్వనీ నక్షత్రం మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు అవి సమస్య పోవడానికి రావి చెట్టు వేప చెట్టు ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకూలత సంతరించుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు అవకాశాలు అవకాశాలుగా కాలవు కృతిక నక్షత్రం మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వస్తు వాహనాలు కొనుగోలు విషయాల్లో కూడా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది వీరు ఈరోజు వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది అలాగనే వీరు విష్ణు సహస్రనామం జపిస్తే అలాగే వైష్ణవి దేవాలయం సందర్శన చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు వృషభదాసు కృతిగా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా కలవు రోహిణి నక్షత్రం సాధన తారాయక్తం శ్రమ శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పెడితే తత్ఫలితం లభించే అవకాశం మెండుగా కలవు మృగిశిరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉంటుంది మిథున రాశి మృగశిరా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గానం నవగ్రహ పరిరక్షణ చేసి శని తైలాభిషేకం చేసుకుని గల క్షేమదాయకంగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండిగా కలవు పునర్శన నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం ఆస్కారం మెండుగా ఉంటాయి కర్కాటక రాశి పునర్సన నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజున కూడా చేపవచ్చు పుష్ణమైన నక్షత్రం జన్మతారాయకం కాస్త వరదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి గాను శివ పంచాక్షరి చెప్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది అలాగే వీరి ఈరోజు సూర్య నమస్కారం ఆది హృదయం చదువుకోవడం కూడా చాలా యోగ్యదాయకం ఆశ్లేష నక్షత్రం వారికి పట్టిండల్లా బంగారు ధన మూలకంగా లాభాల బట్టలు పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం మెండుగా కలదు సింహరాశి మఠా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రవి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే ఎదల క్షేమదాయకంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం క్షేమతారాయతం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఆస్కారం మెండిగా కరెక్ట్ ఉత్తరా నక్షత్రం మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం జపించుకోవాలి అలాగనే వాహనాలు నడిపేటప్పుడు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి పోవడానికి గాను వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకొని అలాగే వైష్ణవ దేవాలయం సందర్శన చేస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు నక్షత్రం సాధన దారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కల నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తవచ్చు అందువలన వీరు నవగ్రహ పరేక్షణ చేసి శని తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉంటుంది తులారాశి నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గానీ నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదీన కార్యక్రమం చేపడతారు అవి చేయం పొందే దిశగా ఉంటాయి అయితే పై అధికారుల వల్ల మనలు పొందుతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించే అవకాశం మెండిగా కలదు విశాఖ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి ఈ గృహమైనందు ఏదైనా సరే శుభకార్య మూలకంగా ధనం వ్యయం అవ్వచ్చు వృక్షిక రాసి విశాఖ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు గృహమైనందు శుభకార్యం తలపెట్టుకునే అవకాశం కూడా కలదు అనురాధ నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఉడిదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఆదిత్య హృదయం చదువుకోవచ్చు సూర్య నమస్కారం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశం మెల్లిగా కలదు జ్యేష్టా నక్షత్రం సంపత్తారాయకం మూలకంగా లాభాల బట్ల పడతారు బంధుజనాల సహాయ సహకారాలు విందు వినోద కార్యక్రమాలు పెండింగ్ వ్యవహారాల పరిపూర్ణం రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ధనుస్థ రాశి మూలా నక్షత్రం మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉండొచ్చు అందువలన ఈరోజు కనకదార స్తోత్రం చదువుకునేలా గృహం క్షేమదాయకంగా ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రం వారికి క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరాశాల నక్షత్రం మానసికమైన ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి చెత్ర చికిత్సలు పడే అవకాశం ఉంది రీత్యా జాగ్రత్తలు తీసుకోవాలను తగు సమయంలో ఆహార నియమావళి పాటించవలను అలాగే వీరు ఈరోజు విష్ణు సహస్రనామం చెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం వారికి కాస్త రీత్యా ఇబ్బందులు ఉంటాయి కనుకనే ఆహార నియమావళి తప్పకుండా క్రమం తప్పకుండా ఆహార సేవన ఉంటుంది ఔషధ సేవన అవసరం ఉంటుంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు శ్రవణ నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పెడితే అనుకున్న పనులను సకాలంలో పూర్తవుతాయి జనాల సహాయ సహకారాన్ని పొందుతారు ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రవేశం చేసి శైనిక్ తైలాభిషేకం చూసుకునేదల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంటుంది కుంభరాశి ధనిష్ట నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తవచ్చు అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రవేశం చేసి శని తైలాభిషేకం చేసుకున్న ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు నల్లని వస్తువులు ధరిస్తే వీరికి ఇంకా మంచిది జరుగుతుంది శతభిష నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడిదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆది చదువుకుని అలాగే గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని చేయమవుతాయి భూమి వ్యవహారాల్లో కాస్త విడిచుకుంటే అవకాశం కారణం పూర్వభాద్రా నక్షత్రం వారికి సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల పట్ల పడతారు బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోగలుగుతుంది ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మానసిక ఉత్తేజం కలుగుతుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కల ఉత్తరాభద్రా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడిదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షి జపించుకుని ఆరుచ్యుర్దయం చదువుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది రేవతి నక్షత్రం సంపత్ తారాయుక్తం ధనమూలకంగా లాభాలు బాట పడుతుంది ంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోగలరు కోర్టు వాద్యమాలుంటే అవి చేయింపొందే దిశగా కూడా ఉండే అవకాశం కలదు ఈరోజు ఇలాంటి రాశి ఫలాలు విన్నారు ఇక ఎవరికైనా సరే జ్యోతిష రీత్యా పురోహిత రీత్యా అవసరం ఏముంటే మీ వివాహాది గృహ ప్రవేశాలు మరియు యాగాదులు క్రతువులు గృహప్రవేశాలు మరియు ఇతరత్ర ఏ శుభకార్యం విషయమైనా సరే పురోహితులు కావాలనుకుంటే విద్యాభ్యాసం కలిగినటువంటి వాళ్ళు గురుముఖత కలిగిన వాళ్ళు పురోహితులు కలరు సంప్రదించగలరు సర్వే జనాభవంతులు లోక సంస్థనోభవంతు ఓం శాంతి శాంతి శాంతి